Hi friends, welcome to Kalpana's kitchen. నేను మీకు ఈరోజు బ్రెడ్ ఆమ్లెట్ ఎలా తయారు చేయాలో చెప్తాను. బ్రెడ్ని ఇలా బోర్డర్స్ కట్ చేసుకొని పీసెస్గా రెడీ చేసుకోవాలి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కల్ని ఇలా వేసుకొని 2 గుడ్లు, కొద్దిగా పసుపు, కొద్దిగా మిరియాల పొడి, మనం ఎంత బాగా కలుపుకుంటే అంత నురుగులా వస్తుంది. నురుగులా వచ్చినప్పుడు మనకి ఆమ్లెట్ అనేది ఫ్లఫీగా వస్తుంది. కొంచెం కొత్తిమీర, కొద్దిగా కారం, కొంచెం గరం మసాలా కలుపుకోవాలి. ఇలా నురుగు వస్తుంది కదా, ఇలా నురుగు వచ్చేలా కలుపుకుంటే ఫ్లఫీగా ఉంటుంది ఆమ్లెట్. దీనిపై మనం ఫ్రై చేసుకున్న బ్రెడ్ పీస్ని ఇలా ఇలా మూత పెట్టుకుంటూ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం Kalpana's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.